నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఓ సాహసి, ఓ స్వాప్నికుడు, ఓ దార్శనికుడు, రాజకీయాల్లో కొత్త ఒరవడి, తెలుగువారి ఆత్మబంధువు. ప్రతి పల్లె గడప కళకళలాడాలి, చదువులమ్మ ప్రాంగణాలు వెలిగిపోవాలి, అందరికీ ఆరోగ్యశ్రీ అందాలి, ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి శ్వాసగా ధ్యాసగా ముందడుగులేస్తున్న పీపుల్స్ లీడర్ జగన్ జగన్ జగన్. ఈరోజు ఇటు ప్రతిపక్షంలోనూ అటు ప్రజల్లోనూ ప్రతిరోజు ప్రతిధ్వనిస్తున్న పేరు. ఆ పేరంటేనే ఓ సంచలనం, ఆ పిలుపంటేనే ఓ ప్రభంజనం. సకల వర్గాల ప్రజలతో మమేకమవుతున్న YS Jagan, the youth icon, రాజకీయాల్లో the true leader. YS Jaganmohan Reddy doctor గారి ముద్దుల కొడుకు, రాజారెడ్డి గారి ముద్దుల మనవడు. ఆ తర్వాత ఎమ్మెల్యే కొడుకు, తర్వాత మంత్రి కొడుకు, చాలా కాలం ప్రతిపక్ష నాయకుడి కొడుకు. వ్యాపార రంగంలో సాధించిన విజయాలను ముఖ్యమంత్రి వారసుడనే మబ్బు కమ్మేసింది. నడుస్తున్న రాజకీయ చరిత్రలో తిరుగులేని శక్తిగా ఎదిగిన ys jagan తనకు తానే సాటి. ఆయనకెవరు సరిలేరు, సరికారు. 1972 డిసెంబర్ 21 ys jagan పుట్టిన సంవత్సరం. సరిగ్గా 50 ఏళ్ల క్రితం కడప జిల్లా జమ్మలమడుగు మిషన్ ఆసుపత్రిలో ఆయన జన్మించారు. పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబం నివాసం. ప్రాథమిక పాఠశాల విద్య వరకు అక్కడే చదువుకున్న జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డికి ముద్దుల మనవడయ్యారు. తాత సాహసం, ధైర్యం, నమ్ముకున్న వారి కోసం గట్టిగా నిలబడ్డం చిన్ననాడే అలవాటయ్యాయి. జనంలో కలిసిపోవడం, వారి కష్టనష్టాల గురించి, మంచి చెడుల గురించి మాట్లాడడం మామూలైపోయింది. జనం మనిషిగా ఎదగడానికి ఆ పులివెందులలోనే బీజం పడింది. చిన్ననాడే నలుగురిని ఆకర్షించే శక్తి వచ్చింది. అది వ్యక్తిత్వ బలం. తండ్రి రాజశేఖర్ రెడ్డి ఒక సంవత్సరం డాక్టర్గా పనిచేశారు. ఒక రూపాయి డాక్టర్గా ప్రజల మన్ననలు అందుకున్నారు. వైద్య సేవలు అందించడంలో అంకితభావంతో పనిచేశారు. ఉన్నట్టుండి రాజకీయాల వైపు అడుగులు వేయాల్సి వచ్చింది. మొదటిసారి నిలబడ్డ ఎన్నికల్లోనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ఓటమన్నది తెలియకుండా పోయింది. కొంతకాలం మంత్రిగా పనిచేశారు. ఎమ్మెల్యేగానే కాకుండా ఎంపీగా కూడా చేశారు. ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా విలక్షణమైన పాత్ర పోషించారు. తండ్రి రాజకీయ జీవితం కూడా వైఎస్ జగన్పై ప్రభావం చూపడం మొదలైంది. రాజకీయ నాయకుడు కావాలన్న పెద్ద లక్ష్యం ఏర్పడకున్నా ప్రజా సంబంధాలు నెరపడంలో తండ్రి లక్షణాలు పుణికిపుచ్చుకున్నారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, ఆ తర్వాత డిగ్రీ ప్రగతి మహావిద్యాలయాలు డిగ్రీ చేసిన జగన్ ఎన్సీసీలోనూ ఉన్నారు. ys jagan తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడం, 5 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీని రెండోసారి అధికారంలోకి తెచ్చి అనితర సాధ్యుడైన రాజకీయ నాయకుడిగా ఎదిగిపోయారు వైఎస్ఆర్. కానీ దురదృష్టవశాత్తు ఆకస్మిక మరణంతో ఆయన దూరమైపోయారు. ys jagan ఒంటరిగా మిగిలిపోయారు. ఇంటి పెద్ద ఆయనే అయ్యారు. తండ్రి రాజకీయాల్లో ఉన్నప్పుడే కుమారుడిని ప్రజలకు పరిచయం చేశారు. సొంత పార్టీలో ఇబ్బందులు, తండ్రి మరణం తర్వాత ఆగిన గుండెలు, పోయిన ప్రాణాల కుటుంబాల కోసం తలపెట్టిన ఓదార్పు యాత్రకు సైతం ఆటంకాలు ఎదురవడం జగన్ను కలవరపెట్టాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఇచ్చిన మాట తప్పన నైజం, వెనకడుగు వేయడానికి ససేమిరా అంది. ఇక రాజకీయాల్లో జగన్ ప్రస్థానం మొదలైంది. అలా ఓ అనితర సాధ్యుడి జీవితం ఊహించిన మలుపులతో ముందుకు సాగుతూ పోయింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకే ఒక్కడగా జగన్ చరిత్రకు శ్రీకారం చుట్టుకుంది. బాల్యం నుంచే నాయకత్వ లక్షణాలున్నవాడు అన్నది మిత్రుల అభిప్రాయం. వైఎస్ఆర్ కొడుగ్గా ఎదుగుదల, అప్పట్నుంచే పరిచయమైన ప్రజా జీవితం, ప్రజాభిమానం పొందడమే గొప్ప వరమన్న సత్యం నాడే తెలుసుకున్నారు. నాన్నలానే ప్రజాభిమానం పొందాలి, నాన్నలానే ప్రజాసేవలో మునిగిపోవాలి, నాన్నలానే ప్రజా నాయకుడిగా ఎదగాలన్న లక్ష్యం ఆయన పరిసరాల ప్రభావమే. నిరంతరం ప్రజల మనిషిగా ఉన్న వైఎస్ఆర్ స్ఫూర్తి బలమే. ఒకటా రెండా తండ్రి నుంచి చాలా లక్షణాలు జగన్ సొంతమయ్యాయి. ఆయన వారసుడిగా వైఎస్ఆర్ వ్యక్తిత్వ బలం కూడా జగన్పై ప్రభావం చూపింది. మరీ ముఖ్యంగా మాట తప్పని, మడమ తిప్పని నైజం అలవడింది.
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు. తప్పనిసరిగా ఎంత ఇబ్బంది వచ్చినా నలుగురు అటో ఇటో జరుగుతాయి తప్ప చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకునే తత్వం మాకుంది కాబట్టే, మా విశ్వసనీయత అంత బాగా ఉంది కాబట్టే ప్రజలు మాకు ఓట్లు వేశారు అధ్యక్ష.
రాజకీయం అంటే ప్రజా జీవితంతో మమేకం కావడమే అన్న వైఎస్ఆర్ లక్షణం జగన్కు పూర్తిగా అబ్బింది. సమకాలీన రాజకీయాలకు పూర్తి భిన్నమైన విలువలు, విశ్వసనీయత ప్రాతిపదికగా తండ్రి కొడుకులు కొత్త రాజకీయానికి నిర్వచనం చెప్పడం మొదలుపెట్టారు. దాంతో ప్రజా సంక్షేమమే వారికి పరమావధిగా మారింది. కేవలం మన కోసం బతకడమే కాదు, అవతల వాళ్ళ కోసం కూడా బతకాలి, వాళ్ళ జీవితాల్లో కూడా మంచి మార్పు తేగలగాలి, అప్పుడే జీవితానికి అర్థం ఉంటుంది అన్నది జగన్ లైఫ్ ఫిలాసఫీ. ఇలాంటి మాటలు వైఎస్ నోట తరచూ విని ఉండడం వల్ల నాన్న నడవడికను చూసి చూసినో జగన్కు చిన్నప్పటి నుంచి ప్రజలతో ఉండిపోవాలన్న కోరిక ఉండేది. ఈ లక్షణం వాళ్ళ నాన్న వల్లే అబ్బింది అంటుంది జగన్ తల్లి విజయమ్మ. తను రాజకీయాలు తనకు వద్దని చెప్పినా ఆ మాటలు జగన్ను మార్చలేకపోయాయన్నది విజయమ్మ మాట. ఓవైపు తండ్రి మాటలు, మరోవైపు తల్లి నేర్పిన విలువల పాఠాలు జగన్ వ్యక్తిగా ప్రత్యేకంగా మార్చాయి. మొత్తం మీద జగన్ రాజకీయాల్లోకి రావాలన్న నిర్ణయం మీద తండ్రి ప్రభావం ఎక్కువేనంటారు విజయమ్మ. రాజశేఖర్ రెడ్డి మాటలు, ఆయన వ్యవహార శైలి కారణంగా జగన్కు ప్రజాసేవ మీద ఆసక్తి పెరిగిందన్నది తల్లి విజయమ్మ అభిప్రాయం. మొత్తానికి తనను తాను జనం మనిషిగా మార్చుకున్నాడు ys jagan.
అసలు సిసలు ప్రజానాయకుడిగా ఎదిగేందుకు ముందడుగులు వేశాడు.
శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా.